S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపల్ పరిధిలోని చర్చి గాగిలపూర్ పరిధిలోని బీసీల అమర నిరాహార దీక్షకు మద్దతు తెలిపారు ఆర్ కృష్ణయ్య. 3 రోజుల నుండి నిరాహార దీక్ష చేసిన వారిని సంతాపం ప్రకటిస్తూ దుండిగల్ గాగిల్లాపూర్కు చేరుకున్న రాజ్యసభ సభ్యులు కృష్ణయ్య సమగ్ర కులగణన చేసి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ బీసీల డిమాండ్లను తీర్చకపోతే రాష్ట్రంలో పోరాటం మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
42%కు రిజర్వేషన్ స్థానిక
42% రిజర్వేషన్, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్. జై బీసీ.
గణన జరిపి బీసీలకు స్థానిక సంస్థల రిజర్వేషన్లు, ముఖ్యంగా సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపాలిటీల్లో బీసీ కులాల రిజర్వేషన్లను 20% నుంచి 42%కు, అంటే కామారెడ్డి డిక్లరేషన్, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వాగ్దానం, రాహుల్ గాంధీ దేశమంతటా ప్రచారం చేస్తున్న వాగ్దానం ప్రకారం 42% పెంచి బీసీ కులాల రిజర్వేషన్లు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. చాలా రోజులు, 3 నెలలు ఉద్యమం చేసాం మేమందరం. ఇప్పుడు ఆ ప్రభుత్వం ఎప్పుడు కుంటి సాకులు దెంగుతున్నాడు. ఎవరు? రేవంత్ రెడ్డి గారు. 8 నెలల జనాభా లెక్కలు తీరా 15 రోజులు చాలు. కేసీఆర్ ఒకే రోజు జరిపాడు. అనేక మంది ఉత్తరప్రదేశ్లో, అది బీహార్లో ఒక నెలలో జరిపారు. ఈయన డింగి డంగి వేషాలు వేస్తున్నాడు. ఇది బీసీలు అందరూ ఈ విషయాన్ని గ్రహించి అనేక మంది ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఒత్తిడి తెస్తే మనోళ్ళు చామకూర రాజు, అది వీళ్ళందరూ మీటింగ్లు కూడా పెట్టారు. అదేవిధంగా మన నాయకులు సిద్ధేశ్వర్ గారు, అదేవిధంగా సంజయ్ గారు ఇద్దరు ముందుగా స్పందించి అమర నిరాహార వాళ్ళు దిగారు. సాహసం, అమర నిరాహార దీక్ష అంటే సాహసం మామూలు విషయం కాదు అది. నేను గతంలో ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాలని 5 రోజులు చేస్తే 10 ఏళ్ళు అయింది నాకు రికవరీ కావడానికి. ఇప్పుడు వాళ్ళు ఆ ప్రాణాలకు తెగించి ఆరోగ్యాన్ని పణంగా పెట్టి 3 రోజుల నుంచి అమర నిరాహార చేస్తే ప్రభుత్వం అక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అక్కడ షిఫ్ట్ చేసుకుంటా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుకుంటా ఏం తమాషాగా ఉందా? వాళ్ళ కుటుంబం కోసం చేసిరా, వాళ్ళ జాబ్ కోసం చేసిరా, వాళ్ళ పిల్లలకు కుటుంబ పైసా మీరు సంపాదించిన దాన్ని
దీక్షను కొనసాగిస్తే అక్కడి నుంచి అరెస్ట్ చేసి, మీరు ఇక్కడ హైదరాబాద్లో చేయడానికి లేదు, మీకు హైదరాబాద్ ఇల్లు లేదు కాబట్టి మీరు ఎక్కడ ఇల్లు ఉంటే అక్కడ మీరు దీక్ష చేయమని చెప్పేసి పోలీసులు ఇక్కడ వాళ్ళని ఇక్కడ వదిలేసిపోవడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళు అకుంఠిత దీక్షతోటి మేము ఎట్టి పరిస్థితుల్లో దీక్షను వదిలేది లేదని చెప్పేసి 42% స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేంత వరకు, సమగ్ర కులగణన చేసేంత వరకు మా పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి వాళ్ళు దీక్షను కొనసాగిస్తూ ఉన్నారు. వారికి సంఘీభావం చెప్పడం కోసము మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు, మేమందరం కూడా అన్ని బీసీ సంఘాల అందరం కూడా రావడం జరిగింది. ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే చెప్తా ఉన్నాము, మీరు డబుల్ టంగ్, మరి ద్వంద్వ వైఖరి విడనాడాలని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాం.
బీసీల విషయంలో తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం ముఖ్యమంత్రి అని కూడా చూడరు నా బీసీ బిడ్డలు, జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నా. దీక్షలో ఉండి కూడా, నీరసంగా ఉండి కూడా మాకు రేషం వస్తా ఉంది నువ్వు మాట్లాడుతూ ఉంటే. మేము నిష్టగా మా బీసీల కోసం ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉండి ముందుకు వస్తే నువ్వు మాట్లాడే మాటలు ఎట్లాంటి మాటలు గమనించుకోమని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నిన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ విషయంలో కూడా వచ్చేటటువంటి నెలలో ఆ యొక్క కులగణన ప్రారంభిస్తాము. అదేవిధంగా 42% రిజర్వేషన్ల విషయంలో మధ్య మార్గంలో పార్టీ తరఫున మేము అందరినీ నిలబెడతామని చెప్తా ఉన్నారు. మీరు పార్టీ తరఫున నిలబెట్టడానికి కామారెడ్డిలో ప్రకటన చేసిర్రా, లేకపోతే ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చేస్తామని ప్రకటన చేసిర్రా? గుర్తు చేసుకొని బీసీలను మోసం చేయకుండా నువ్వు బీసీ అయితే, నువ్వు నిజంగా బీసీ అయితే పొన్నం ప్రభాకర్, నువ్వు ఇలాంటి తప్పుడు వార్తలు, తప్పుడు స్టేట్మెంట్లు ఇవ్వకుండా నీ ప్రభుత్వంతో నువ్వు కొట్లాడు, నీ యొక్క రాహుల్ గాంధీతో నువ్వు మాట్లాడు, నువ్వు ముఖ్యమంత్రిని ఒప్పించుకొని తప్పకుండా అమలు చేయించే విషయంగా చేయాలి తప్ప బీసీలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తే ప్రభాకర్ అన్న జాగ్రత్త, ఇది బాగుంటుందని ప్రభాకర్ అన్న హెచ్చరిస్తా.
ఎందుకంటే మాకు రిజర్వేషన్ మా జనాభాకు పెంచితే ఎవడు అడ్డుకుంటాడో చూస్తాం తడాక. కాబట్టి వెంటనే ఆలస్యం చేయకు. ఎన్నికల వాగ్దానం ప్రకారం మేము కొత్తగా అడుగుతలేము, ఎన్నికల వాగ్దానం ప్రకారం అడుగుతున్నాం. కాబట్టి వెంటనే స్పందించు, రిజర్వేషన్ పెంచు, లేకపోతే రాష్ట్రంలో అగ్గి మండుతుంది, రాష్ట్రంలో ప్రళయం అవుతుంది, ప్రజలందరూ రోడ్ల మీదకి వస్తారని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. మీరు మార్చుకోకపోతే రేపు నువ్వు ఏది కంట్రోల్ చేయలేవు. అట్లాంటి పరిస్థితి రాష్ట్రంలో ఉత్పన్నమవుతుంది. ఏదో ఇద్దరు పిల్లలు చేస్తుండ్రు, పటేల్ సిద్ధేశ్వరు, అదేవిధంగా సంజయ్ నేత, ఈ రెండు కులాలే చేసిన 130 కులాలు ఉన్నాయి. 130 కులాలు రోడ్ల మీదకి వస్తాయి. బీసీ సంఘాలు అందరూ మా సోదరులు సంఘం పెట్టుకుని మా సంఘాలు అన్నీ ఒట్టిగా ఉండేవి, వాళ్ళందరూ తిరుగుబాటు చేస్తారు. అందరూ అంటున్నారు ఈరోజు బీసీ సంఘాలు, అరే మంచి ఛాన్స్ వచ్చింది రా భయ్, మన ప్రతాపం చూద్దాం, మేమంటే ఏంటి, అందరు మమ్మల్ని తక్కువ చూపు చూస్తున్నారు, మేము మాత్రం ఈసారి బీసీ సంఘం మాకు గుర్తింపు రావాలి, మా సంఘం అంటే ఏంటిదో కృష్ణాన్న అసెంబ్లీ మీద వాళ్ళ కొడితే గుర్తింపు వచ్చింది. ఎప్పుడు 78లో రాజారాం కూడా యూనివర్సిటీ
స్ప్రెడ్ అవుతుంది అనేటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాం. బీసీల ఆమరణ నిరాహార దీక్ష నీకు రాజకీయ పార్టీ నాయకులు వెనకాలండి నడుపుతున్నట్టు కనిపిస్తుందా? ఈ వెనకాలన్న దృశ్యాలు నీకు కనిపిస్తలేవా? ఎక్కడ జరుగుతుంది ఇది? కడుపు కాలినట్టు బీసీలు చేస్తుంటే నీకు రాజకీయ నాయకులు ఆడుతున్న డ్రామా లెక్క కనపడుతున్నాయా? తక్షణమే ఈ కపట పూరిత మోస వైఖరిని మానుకొని నువ్వు చెప్పినటువంటి ఈ 42% రిజర్వేషన్లను స్థానిక సంస్థలలో కల్పించడానికి నీకు చేత కాకపోతే నేను చెప్పింది తప్పని ముక్కు నేలకు రాసి నువ్వు గద్దెను దిగు. అంతేగాని బీసీలను మోసం చేస్తాం, బీసీలకు ఏదో చెప్తాం, ఇంకేదో చేస్తాం అనేటువంటి కళ్ళబొల్లి మాటలు నమ్మేటువంటి పరిస్థితులు బీసీ సమాజం లేదు.